ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ కి ప్రతి జిల్లాకి మెడికల్ కాలేజీ, మరి పేద బడుగు బలహీన మధ్యతరగతి వర్గాలందరికీ వైద్య విద్యను అందించే విధానంగా వచ్చిన మెడికల్ కాలేజీలని పూర్తిగా ప్రైవేటీకరణ చేస్తూ 66 సంవత్సరాలకి ప్రైవేటు వారికి అప్పచెప్తూ జీవోని తీసుకురావడం జరిగింది. దాన్ని మొట్టమొదటి నుంచి జీవో తలంపు వచ్చిన దగ్గర నుంచి కూడా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో వ్యతిరేకత, మరి ప్రజలకి అనుకూలంగా ఇది లేదు, ప్రజా వ్యతిరేక కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మరి వ్యతిరేకించడం జరిగింది. అయినప్పటికీ జీవోల రూపంలో మరి ఈ ప్రభుత్వం తీసుకువచ్చింది జరిగింది. మొత్తం ప్రైవేటీకరణ చేస్తూ స్వార్థ ప్రయోజనాలతో ప్రజా వ్యతిరేక కార్యక్రమం కింద దీన్ని తీసుకోవడం జరిగింది. అందుచేతనే ప్రజల యొక్క మద్దతుని కూడగట్టి గవర్నర్ గారి ద్వారా ఈ జీవోని రద్దు చేయించాలని కోటి సంతకాల ఉద్యమ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశం ప్రకారము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా జరుగుతుంది. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలు, అన్ని మున్సిపాలిటీల్లో కూడా చాలా ఉత్సాహంగా నాయకులు అందరూ, కేడర్ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొంటే ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి వారి సంతకాలు చేసి తప్పకుండా ఈ కార్యక్రమం, ఈ జీవో రద్దు కావాలని కూడా వారు చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు పిఠాపురం పట్టణంలో మరి ఇక్కడ 12, 13 వార్డుల్లో ఇక్కడ పిఠాపురం పట్టణంలో ఈ రోజు కోటి సంతకాల కార్యక్రమాన్ని ఇక్కడ ఈ రెండు వార్డుల్లో తీసుకోవడం జరిగింది.
బుధవారం 12వ తేదీన జరగబోయే మెడికల్ కాలేజీల వ్యతిరేక ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ర్యాలీని కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ ర్యాలీకి ఈరోజు పోస్టర్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. పిఠాపురం పట్టణంలో పిఠాపురం నియోజకవర్గం పట్టణ నాయకులు అందరూ కలిసి ఇక్కడ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. మిగతా 2 మండలాలు 3 మండలాలు గొల్లపురంలో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా మా క్యాడర్ని అందరినీ ప్రజలందరినీ కోరుతున్నాం, ఈ ర్యాలీలో అందరూ కూడా పాల్గొనండి. గట్టిగా అందరూ కూడా నిలబడి మనం అందరూ కూడా గట్టిగా ఒకే మాట మీద నిలబడితే తప్పకుండా ఈ జీవో రద్దు అవుతుంది. ఈ జీవో రద్దు అవుతే పేద వర్గాలు అన్ని వర్గాలకి మరి న్యాయం జరుగుతుంది. పేదవాడికి ఉచిత వైద్యం, పేదవారికి విద్యార్థిని విద్యార్థులకు ఉచిత విద్య, వైద్య విద్య కూడా లభిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేయాలి. మీరందరూ ఈ ర్యాలీలో పాల్గొనాలని చెప్పి కోరుతూ తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఈ జీవో వచ్చే వరకు పోరాటం చేస్తుంది.
అలా నువ్వు హైట్.